Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో బీట్రూట్ హల్వా ఎలా చేసుకోవాలో చూద్దామండి. బీట్రూట్ హల్వా హెల్త్ కూడా చాలా మంచిదండి. బీట్రూట్ అనేది చాలామంది బీట్రూట్ అంటేనే తినరు కదా, ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా కూడా తింటారు. అది ఎలా చేసుకోవాలో దాని ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాము. ముందుగా అయితే బీట్రూట్ తీసుకునేసి వాటిని పైన చెక్కు మొత్తం తీసి నీట్గా కడిగేసుకున్నానండి నేను. చూడండి, ఒకటి పెద్ద సైజు, ఒక రెండు చిన్నవి తీసుకున్నాను. వీటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని అయితే ఒక ఒక కప్పు కొలతతో తీసుకుందాము. చూడండి, ఇలా కప్పు ఒక ఒక కప్పు తీసుకొని అందులో ఒక గిన్నె నిండా ఒక కప్పు నిండా తీసుకొని మిక్సీ జార్లో వేస్తున్నాను. నాకు అలా రెండు కప్పులు అయ్యాయండి. రెండు కప్పులు వేసిన దానికి ఒక కప్పుమైన నీళ్లు పోసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, దేంతో అయితే కొలిచానో దాంతోనే మళ్ళీ కప్పు నిండా నీళ్లు పోసి మిక్సీ పడుతున్నాను. చూడండి, మిక్సీ ఇలా పట్టేసుకున్న తర్వాత దీన్ని ఒక జల్లెడ తీసుకొని జల్లెడ గిన్నె పెట్టుకొని ఇదంతా జల్లి పోసుకోవాలండి. మొత్తం వడకట్టేసుకోవాలి. చూడండి, ఇలా పోసేసుకొని దీంతో ఉండే జ్యూస్ మాత్రమే పక్కకు తీసుకోవాలి మనము. ఇలా పోసుకొని ఏదైనా తీసుకొని ఇలా ఒత్తుతూ కిందికంటే వాటర్ మొత్తం కిందికి పోతుందండి, ఆ జ్యూస్ మొత్తము. అలాగే ఇంకొక గ్లాస్ వాటర్ పోసేసి ఆ గ్లాస్ వాటర్ కూడా అందులో పోసేసుకొని మళ్ళీ ఒకసారి ఇలాగే అనేసుకుందాము. జ్యూస్ మొత్తం తీసేసిన తర్వాత ఈ మిగిలిందంతా పడేయాలండి, మనకు ఉపయోగపడదు. బాగా ఇలా వత్తుతూ జ్యూస్ మొత్తాన్ని తీసేసేయండి. ఇలా జ్యూస్ మొత్తాన్ని సపరేట్ చేసేసి ఈ మిగిలిందంతా తీసి పక్కకు పెట్టేద్దాము. చూడండి, జ్యూస్ అంతా ఇలా రెడీ అయిపోయింది కదా. ఇందులోకి అరకప్పు వరకు కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను అండి నేను, మొక్కజొన్న పిండి. చూడండి, అరకప్పు కార్న్ఫ్లోర్ వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉంటలు లేకుండా బాగా కలిపెట్టేసుకోండి. చూడండి, ఇలా మొత్తం కలుపుకునేసి దీన్ని అయితే ఇట్లా కలిపేసి పక్కన పెట్టేద్దాము. ఈలోపు మనం ఒకటి వెల్ ఒకరవ ఇట్లా పలకలాగా ఉండేదాన్ని ఒక ప్లేట్ తీసేసుకుందాము. నా దగ్గర అయితే కేక్ బ్యాటరీ లేదండి, అందుకనేసి నేను ఇలా ప్లేట్లో తీసుకుంటున్నాను. దీనికైతే నెయ్యి వేసుకొని బాగా పూసుకోవాలి, చుట్టూ నెయ్యి అప్లై చేసేసుకోవాలి. చూడండి, ఇలా చుట్టూ పూసేసుకోండి. ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము, జీడిపప్పు, ఇదైతే బాదం పప్పు చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకున్నానండి నేను ముందుగానే. తర్వాత ఇవైతే గుమ్మడికాయ గింజలు. గుమ్మడికాయ గింజలు కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి ఇందులో. అవి కూడా వేసేసుకొని కొద్దిగా నువ్వులు కూడా వేసుకుంటున్నాను. మనకి హల్వాలో ఈ డ్రై ఫ్రూట్స్ టేస్ట్ చాలా బాగుంటుందండి, కాబట్టి నువ్వులు కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులో మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదండి జ్యూస్ని, దాన్ని ఒకసారి మళ్ళీ కలుపుకునేసి ఆ ప్యాన్లో పోసేయాలండి. మొత్తం ప్యాన్లో పోసేసుకొని కలుపుకుంటూనే ఉండాలండి, ఎందుకంటే మళ్ళీ అడుగంటేస్తుంది. ఎందుకంటే మనం కార్న్ఫ్లోర్ వేసాం కదా, కాబట్టి అడుగంటేస్తుంది. కాబట్టి కలుపుకుంటూనే చేసుకోవాలి. లో ఫ్లేమ్లో కానీ పెట్టకుండా, మీడియం హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోండి. మరీ లోలో పెట్టినా బాగోదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తయారు చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ దా మనకు దగ్గర పడేంత వరకు కలుపుకుంటూనే ఉండాలండి. చూడండి, ఇలా దగ్గర పడుతుంది కదా, మినిమం నాలుగైదు నిమిషాలకు ఇలా దగ్గర పడుతుందండి. చూడండి, బాగా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది, మాడిపోతుంది, టేస్ట్ మారిపోద్ది మళ్ళీ. ఇలా కలుపుకుంటూనే ఉండాలి. చూడండి, బాగా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు ఇందులో అయితే ఒక కప్పు వరకు బెల్లం తీసుకుందాము. మనం తీసుకున్న బీట్రూట్కి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. మీరు కానీ స్వీట్ ఎక్కువ తింటారు అనుకుంటే గిన ఇంకొక అరకప్పు వరకు వేసుకోండి. మా ఇంట్లో వరకు స్వీట్ తక్కువ తింటాము, అందుకే నేను ఒక కప్పు అయితే వేసుకుంటున్నాను. ఈ బెల్లం బాగా కరిగేంత వరకు బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. చూడండి, బెల్లం అంతా కరిగింది. ఇప్పుడైతే ఇందులో ఒక చిటికెడు ఉప్పు వేసుకుంటున్నాను అండి నేను, ఎందుకంటే మనకి ఏ స్వీట్లో అయినా కొద్దిగా ఉప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక చిటికెడు ఉప్పు వేసుకున్నాను, దాన్ని కూడా బాగా కలిపేసుకుందాము. ఇందులోకి ఇప్పుడు ఫ్లేవర్ కోసం నేనైతే యాలకులు తీసుకుంటున్నాను అండి. యాలకులను తీసుకొని బాగా పొడి కొట్టేసుకొని యాలకుల పొడి వేసుకుంటున్నాను. ఈ యాలకుల పొడి టేస్ట్ చాలా బాగుంటుందండి మనకు ఈ హల్వాలోకి. చూడండి, అది వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నెయ్యి వేసుకొని కలుపుకుంటున్నాను. నెయ్యి వేసుకోవాలండి, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి పడుతుంది. ఇలా నెయ్యి వేసేసుకొని బాగా కలుపుకోవాలి, బాగా దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి.
ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటున్నాను. మనము జీడిపప్పు, బాదం పప్పు, పుచ్చకాయ పప్పులు ఇవన్నీ ఉన్నాయి కదండి, నువ్వులు అన్నీ కలుపుకొని ఇవి కూడా వేసేసుకుంటున్నాను. ఇందులో వేసుకొని కలుపుకుంటున్నాను. చూడండి, ఇలా కలుపుకునేసి బాగా దీన్ని దగ్గర పడేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కానీ బాగా కలుపుకోవాలండి. ఇది అనేది బాగా ఉడికితే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే మనం డ్రై ఫ్రూట్స్ వేసుకొని ప్లేట్ పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ ప్లేట్లో అయితే పోసేసుకుందాము. చూడండి, ఇలా ప్లేట్లో పోసేసుకొని మొత్తము ప్లేట్ ఒకరు ఇట్లా ఇట్లా తట్టండి. తట్టితే బాగా ఒకే నీట్గా ఒకే సమానంగా ఉంటుంది అది కేక్ అనేది. దీని మీద అయితే డ్రై ఫ్రూట్స్ వేసేసుకుంటున్నాను. జీడిపప్పు, బాదం పప్పు, పుచ్చకాయ పప్పులు, నువ్వులు వేసేసుకొని బాగా పైన గార్నిష్ చేసుకుంటున్నాను. ఇదైతే మినిమం ఒక వన్ అవర్ వరకు చల్లారబెట్టుకోవాలండి. బాగా కూల్ తగ్గితేనే నీకు అది అనేది నీట్గా లేస్తుంది కేకు. చూడండి, బాగా చల్లారి పెట్టేసుకోవాలి. ఇదైతే చల్లారిపోయింది చూడండి, ఎడ్జెస్ అంతా మనకు నీట్గా చేత్తో అలా అంటుంటేనే పక్కకు వచ్చేస్తుంది కదా. దీన్ని అయితే ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాము. చూడండి, ఇలా రివర్స్ వేస్తే ప్లేట్లోకి వచ్చేస్తుంది. వావ్, చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. తింటుంటే టేస్ట్ కూడా చాలా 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 బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి మీరు పిల్లలకి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బీట్రూట్ తినని వాళ్ళు కూడా అంత ఇష్టంగా తింటారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. జల్లి జల్లిగా ఉంటుంది. మా పిల్లలైతే తినేటప్పుడు మమ్మీ జల్లి జల్లి చాలా బాగుంది మమ్మీ అని తిన్నారు. చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ బాయ్. మరో వీడియోతో మళ్ళీ కలిసేద్దాం.